Super Eats ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో నిమ్మకాయ ఊరగాయ తయారీని చూద్దాం. అంటే నిమ్మకాయ ముక్కలను ముందుగా ఊరేసి నిల్వ పచ్చడి తయారు చేయడం. నిమ్మకాయ పచ్చడి అనగానే నోరూరుతుంది కదూ. పుల్ల పుల్లగా చాలా Tasty గా ఉండే ఈ నిమ్మకాయ నిల్వ పచ్చడి తయారీని తెలంగాణ స్టైల్లో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒక పదిహేను వరకు ఫ్రెష్ నిమ్మకాయలను తీసుకుంటున్నాను. ముందుగా వీటిని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకోవాలి. ఈ విధంగా నిలువుగా ఒక నిమ్మకాయలో నాలుగు ముక్కలు అయ్యేటట్టు కోసి పొడవుగా ఉన్న ఒక డబ్బాలో వేసుకోవాలి. ఎందుకంటే దీనిలో స్పూన్ కానీ చేయి కానీ పెట్టకుండా డబ్బాను షేక్ చేసి ముక్కలు మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అందుకోసమని పొడుగు డబ్బా తీసుకుంటే ఈజీగా ఉంటుంది. కట్ చేసేటప్పుడే గింజలను తీసేసి వచ్చిన రసాన్ని కూడా డబ్బాలో పోసుకోవాలి. పచ్చడిలో ఎక్కువ గుజ్జు రావాలంటే ఇంకా ఒక నాలుగు నిమ్మకాయలను రసం తీసి ఆ రసాన్ని దీనిలో కలుపుకుంటే గుజ్జు ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు దీనిలో పావు కప్పు వరకు ఉప్పును పోసుకోవాలి. ఇంకా ఒకటిన్నర టీ స్పూను పసుపును వేసుకోవాలి. ఈ పద్ధతిలో నిమ్మకాయ ముక్కలను ముందుగా ఊరేసుకుంటే పచ్చడి చాలా Tasty గా ఉంటుంది. ఇప్పుడు ఈ డబ్బాకి మూత పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా అటు ఇటు బాగా ఊపుతూ ముక్కలకు పసుపు ఉప్పు బాగా కలిసిపోయేలా షేక్ చేయాలి. ఈ డబ్బాను ఒక పక్కకు పెట్టేసి నాలుగైదు రోజులు బాగా ఊరనివ్వాలి. ఇంకా ఎక్కువ రోజులు కూడా ఊరబెట్టొచ్చు. నిమ్మకాయలు ఎంత ఊరితే పచ్చడి అంత బాగుంటుంది. ఇలా ఊరేసినన్ని రోజులు ఈ డబ్బాను రోజుకొక్కసారి బాగా షేక్ చేసి పక్కన పెట్టాలి. నేనైతే ఒక ఆరు రోజుల వరకు నిమ్మకాయలను ఊరేసుకున్నా. చూడండి, ఆరు రోజుల తర్వాత చూస్తే నిమ్మకాయ ముక్కలు చక్కగా ఊరాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున జీలకర్ర, ఆవాలు, మెంతులను తీసుకోవాలి. వీటిని ఇప్పుడు వేయించుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని జీలకర్రను వేసుకొని దోరగా వేయించుకోవాలి. మూడింటిని కలిపి వేయించకుండా సపరేట్గా వేయించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆవాలు తొందరగా వేగిపోతాయి, జీలకర్ర తొందరగా వేగదు కాబట్టి సపరేట్ సపరేట్గా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత వీటిని ఒక పక్కకు పెట్టేసుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మూడు వెల్లుల్లి గడ్డలను తీసుకొని పొట్టు తీసేసుకోవాలి. ఒక వెల్లుల్లి గడ్డ పోపులోకి ఇంకా రెండు గడ్డలు ముద్ద చేసుకోవడానికి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెలో వంద గ్రాముల నూనెను వేడి చేసుకోవాలి. ఈ విధంగా పొగలు వస్తున్నప్పుడు స్టవ్ మీద నుంచి గిన్నెను దించి ఒక పక్కన పెట్టుకొని దీనిలో ఒక టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఒక గడ్డ ఎల్లిపాయలను కూడా వేసుకొని ఒక్క నిమిషం తర్వాత అర టీ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. ఒక నాలుగైదు ఒట్టిమిరపకాయలను కూడా వేసుకొని ఈ గిన్నెను పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతులు చిన్న మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ పొడిని పక్కకు తీసి పెట్టుకొని అదే మిక్సీ జార్లో రెండు గడ్డల ఎల్లిపాయలను తీసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఈ విధంగా అన్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చడిని కలుపుకోవాలి. ఊరేసుకున్న నిమ్మకాయ ముక్కలను పచ్చడి కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక బేసిన్లోకి తీసుకోవాలి. ముందుగా దీనిలో జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడిని వేసుకొని ముక్కలకు పట్టేలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి ముద్దను కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ కలుపుకుంటే ముద్దలుగా ఉండకుండా అంతా కలిసిపోతుంది. ఇప్పుడు వన్ బై థర్డ్ కప్పు వరకు కారాన్ని వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా మీరు చూసి వేసుకోండి. అదే కప్పులో సగం వరకు ఉప్పును వేసుకోవాలి. నిమ్మకాయ పచ్చళ్ళకి ముందుగానే ఉప్పు కలిపి ఉంచినాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఒకవేళ తక్కువైందనిపిస్తే తర్వాత మళ్ళీ వేసుకొని కలుపుకోవచ్చు కాబట్టి కొంచెం తక్కువే వేసుకుంటే బాగుంటుంది. కారం, ఉప్పు నిమ్మ పచ్చళ్ళకు పట్టేలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు నూనెను పోసుకోవాలి. ఇక్కడ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే నూనెను పోసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువ అవుతుందేమో అనిపించింది, అందుకని అంతా పోయలేదు. ఈ నూనెంతా కలిసిపోయేలా మంచిగా కలుపుకొని ఉప్పు, కారం అన్ని సరిగ్గా సరిపోయాయా లేదా అని ఒకసారి టేస్ట్ చూసుకొని ఇంకా ఏమైనా ఉప్పు కలపాల్సి ఉంటే కలుపుకోవచ్చు. అంతే, మన నిమ్మకాయ నిల్వ పచ్చడి రెడీ. డబ్బాలో కానీ జాడీలో కానీ అడుగున కొంచెం నూనె పోసి పచ్చడిని పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. ఈ పచ్చడి సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది. రోజులు గడిచే కొద్దీ, మగ్గే కొద్దీ పచ్చడి ఇంకా చాలా Tasty గా మారుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టుకున్నా కూడా బూజు పట్టకుండా పచ్చడి బాగుంటుంది. ఇలాంటి నిల్వ పచ్చళ్ళలో ఉప్పు తక్కువైనట్లయితే పచ్చడి బూజు వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా మీకు ఏ నిల్వ పచ్చడి తయారీ వీడియో కావాలో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీల కోసం super eats ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.